Hello everyone, good morning అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చి రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలనే వీడియో అయితే మీకు చూపిస్తాను. కర్రీసే పెడుతున్నాం కానీ క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుందండి కొన్ని కొన్ని వాటికి. సో నేను క్లీనింగ్ చేసే వీడియో అయితే వాళ్ళ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. అండ్ అలాగే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను రొయ్యలు అయితే ఒక గిన్నెలో వేసేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇవి సముద్రం రొయ్యలు అండి. నేను సముద్రం రొయ్యలు కానీ గోదావరి రొయ్యలు మాత్రమే తింటాను. అండ్ అలాగే చెరువుల రొయ్యలు కానీ కాలువ రొయ్యలు కానీ నేను తినకూడదనమాట. సో నా కోసం వారైతే మార్నింగ్ వెళ్ళి, అంటే సండే మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చేది. సండే వ్లాగ్ అండి, ఇవాళ పోస్ట్ చేస్తున్నాను నేను. ఫస్ట్ రొయ్యలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత నేను ఒక రొయ్య తీసి చూపిస్తాను. దీని లోపల ఒక ఈన అనేది ఉంటుందండి, అది మనం బయటకు తీసేయాలి. దీనివల్ల మనకి చాలా అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయన్నమాట. నేనైతే ఒక కవర్ అయితే తీసుకున్నానండి. వేస్టేజ్ అంతా కూడా దానిలో వేసేసి నేను క్లీన్ చేయడానికి, ఎందుకంటే మనకి ఇవి రొయ్యలు కాబట్టి ఎక్కువగా నీచు వాసన అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఎంత పెద్ద రొయ్య అయినా సరే అండి, ముందు నేను తలకాయ అయితే తీసేస్తాను. కొంతమంది తలకాయ ఉంచుతారనమాట, అంటే ఎవరి ఇష్టం వాళ్ళది కదండి. నేనైతే తలకాయ అయితే ఉంచను అనమాట, నాకు ఎందుకు నచ్చదు. అండ్ అలాగే మొత్తం నేను రొయ్య అంతా కూడా నీట్గా ఒలిచేస్తాను. పెద్ద రొయ్యలు క్లీన్ చేయడం ఈజీనే, కాకపోతే దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది ఈను అంటారండి. ఈ పైన ఉన్న ఈను అయితే మనం బయటకు తీసేయాలి. దీనివల్ల మనకి చాలా అనారోగ్య సమస్యలు వస్తాయండి. సింపుల్గా చెప్పాలంటే రొయ్య తింటే వాతం చేస్తుంది అనేసి అంటారండి. అలాగే ఎలాంటి వాళ్ళు కొంతమంది తినొచ్చు, కొంతమంది తినకూడదు అన్న ఒక సమస్య కూడా చెప్తూ ఉంటారు. ఇలా క్లీన్ చేసుకుంటే అండి 3 ఏళ్ల బాబు దగ్గర నుంచి కూడా రొయ్యలు అనేవి తినొచ్చండి ఈజీగానే. చూసారండి, నేను ఒక చాకుతో ఆ నడుము మీద కట్ చేసి ఈయన అనేది బయటికి తీసేసా. ఇది చాలా అనారోగ్యం అండి, మన ఒంట్లోకి అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే ఇది వేస్టేజ్ అంతా ఇక్కడ పెట్టుకుంటుందండి రొయ్య. ఆ వేస్టేజ్ మన కడుపులోకి వెళ్ళకూడదు అనమాట. చిన్న రొయ్యలు అయితే మనం తలకాయ తీయగానే తలకాయతో పాటు వచ్చేస్తుందండి, పెద్ద రొయ్యలకైతే రాదు. ఖచ్చితంగా ఇలాగ మనం విడదీసి, అంటే మనం ఒక చాకుతో కట్ చేసి ఈన అనేది బయటికి తీసేయాలి. అలాగే ఈను రెండు రకాలుగా ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు చూపించిన ఈన అంటే బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు చూపించే రొయ్యకైతే ఈను చూడండి, ఇంకా మీరు చూస్తే అసలు అయ్య బాబు ఇలా ఉంటుందా అని అనుకుంటారనమాట. అందుకనేసి నేను కరెక్ట్గా ఈ వీడియో అందరికీ అర్థం అవ్వాలని చెప్పి చేస్తున్నాను. ముందు చూపించిన ఈనైతే బ్లాక్ కలర్లో ఉండి సన్నగా ఉంది. ఇప్పుడు చూపించే రొయ్యకి ఈనైతే గ్రీన్ కలర్లో, అంటే పసరగా ఉందన్నమాట. అంటే పసర తిత్తులా ఉందండి ఈను. చూసారు కదండి, ఇది మనం ఒకసారి ట్యాప్ కింద పెట్టేసి కడిగేసుకుంటే ఆ గ్రీన్ అంతా పోతుంది. అది కూడా మన కడుపులోకి వెళ్ళిపోద్ది అనమాట మనం సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే. చూడండి ఎంత నేను చాకుతో కట్ చేసి చూపిస్తున్నాను, ఎంత బారుందో. ఇది మన కడుపులోకి వెళ్ళకూడదు, ముఖ్యంగా చెప్తున్నానండి. ఇది మన కడుపులోకి అస్సలు వెళ్ళకూడదు అనమాట. ఇది రొయ్య వేస్టేజ్ అండి. ఈ వేస్టేజ్ అంతా కూడా మనం తీసేయాలి. ఇంత మన కడుపులోకి వెళ్తే ఇంకా మనకి అరుగుదల ఏముంటుంది చెప్పండి, లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంత నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ రొయ్యని చక్కగా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు వండేసుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు అండి. అలాగే రొయ్యలో మంచి మాంసకృతులు ఉంటాయండి. పిండి పదార్థం ఎక్కువగా దొరుకుతుందండి. ఆ రొయ్య మనం కరెక్ట్గా కుక్ చేసుకొని ఉడికించుకొని తింటే చాలా హెల్తీ అనమాట. హెల్తీగా మనం ఉండాలి. రొయ్య తీసుకొచ్చి తిన్న తర్వాత కాళ్ళని ఏళ్ళని అరగలేదు అనేసి అంటే ఇలాంటివి మనం శుభ్రం చేసుకుంటే అలాంటి సమస్యలు అనేవి ఏమీ రావండి. నేను క్లీన్ చేస్తున్న పద్ధతి మీకు చాలా వరకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ప్రతి ఇంట్లోని చాకు అనేది ఉంటుందండి, లేదు కత్తిపీట అన్నా ఉంటుంది. దాంతో మనం ఇలా చక్కగా చివరి వరకు కూడా మనము కోసి ఆ లోపల ఉన్న వేస్టేజ్ అంతా బయటకు తీసేసేయండి. ఇది మనకి చాలా వరకు హానికరం చేస్తుందండి ఫుడ్కి. చూస్తున్నారు కదండి, ఈను ఆ గ్రీన్ కలర్ పసర అంతా బయటకు తీసేసి నేను ప్రతి రొయ్య కూడా క్లీన్ చేస్తానండి. రొయ్యలు తింటే చాలా మంచిదండి. చాలా వరకు ఇప్పుడు ఎలా అంటే పిల్లలు ఏమీ తినట్లేదు అబ్బా, ఎంతవరకు ఎందుకు మా పాప కూడా ఏం తినట్లేదు. చిన్నప్పటి నుంచే ఫుడ్ అనేది ఎక్కువగా పిల్లలకి ప్రతిదీ తినేలా చూసుకోండి. ఒక చిన్నప్పుడు మనం అలవాటు చేస్తేనే పెద్దయ్యాక కూడా తింటారు. చిన్నప్పుడు అలవాటు చేయకపోతే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఏమీ తినరండి. మనం తీసుకుంటున్న ప్రతి ఫుడ్ కూడా అండి పిల్లలకి తినేలా ఉంటేనే కనుక మనం తెచ్చుకోగలుగుతాము. వాళ్ళు తినకనప్పుడు ఇంట్లోకి తీసుకొచ్చి వండుకోవాలన్నా కానీ వాళ్ళు తిన్నప్పుడు మనం తెచ్చుకొని ఏం తింటాంలే అని వదిలేస్తాం అనమాట. కానీ ఇవి మంచి మాంసకృతులు ఉన్న ఫుడ్ అనమాట. పిల్లలు చాలా ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇలాంటి ఫుడ్ పిల్లలకి పెట్టండి. వాళ్ళు కొంచెం ఏంటంటారు ఐరన్ లోపంతో బాధపడుతూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయండి. ఇవి మాంసం ఉన్న మంచి ఫుడ్ అనమాట. అలాగే సముద్రం రొయ్య ఇంకా మంచిదండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట. అండ్ అలాగే ఈ వేస్టేజ్ అంతా కూడా అండి మీరు ఏదన్నా మట్టి ఉన్న చోట తీసుకెళ్ళి ఆ మట్టిలో పాతేసేయండి. ఎందుకంటే డస్ట్బిన్ దగ్గర ఏది చూస్తున్నారు కదా ముళ్ళులా ఉంటాయండి ఇవి. మనకి స్ట్రీట్ డాగ్స్ డస్ట్బిన్ దగ్గర వేసినప్పుడు వాసనకి వెళ్ళి తిందాం అనుకుంటే కానీ వాటికి గుచ్చుకుంటాయండి. మనం తెలుసు కానీ తెలియక కానీ మూగజీవాలకు అస్సలు హానికి మాత్రం చేయొద్దు. నేనైతే మా గార్డెన్లో మొక్కలు ఉన్నాయి కదా, మొక్కల మధ్యలో పెట్టేస్తాను, గొడవే ఉండదు. మీరు కూడా అండి ఏమన్నా పాడేయాలి ఇంక మట్టి లేదు అంటే కనుక ఏదైనా కొంచెం గట్టిగా కట్టేసేసి పడేయండి, లేకపోతే కాల్ చేయండి, ఇంక వేరే సమస్య ఏమీ ఉండదు. నేను ఇలా కట్ చేసేసుకున్న ప్రతి రొయ్యని కూడా అండి ట్యాప్ కింద పెట్టేస్తాను అనమాట. ఫోర్స్ మీద చాలా తొందరగా పోయిద్ది అనమాట. కొంచెం సమయం పడుతుందండి రొయ్యలు క్లీన్ చేయటం, సమయం పడుతుంది, అందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే కొంచెం మనం శ్రద్ధగా తీసుకొని మార్నింగ్ క్లీన్ చేసుకొని ఈవినింగ్ వండుకోండి, ఏమవుతుంది. ఒక టైం పట్టింది బాబోయ్ మేము చేయలేము అనేసి అని తెచ్చుకోవడం మానేయటం మాత్రం చేయొద్దండి. ఇవి ఖచ్చితంగా తినాలి. మన తినే ఆహార పదార్థాల్లో మాంసకృతులు ఉన్నవి తీసుకోవటం చాలా మంచిది. అలాగే పిల్లలకి కూడా పెట్టొచ్చండి. 3 ఇయర్స్ పిల్లల నుంచి కూడా చాలా ఈజీగా తినొచ్చండి. ఇది ఎటువంటి ఇబ్బంది లేని ఫుడ్ అనమాట. బాలింతలు మాత్రం అవాయిడ్ చేసేయండి.
చూస్తున్నారు కదండి, ప్రతి రొయ్యి కూడా నేను కట్ చేసేసి ఆ మధ్యలో ఉన్న వేస్టేజ్ అంతా కూడా తీసేస్తున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనం కర్రీ వండుకునేటప్పుడు కూడా ఆ స్మెల్ అనేది బాగుంటుందండి. ఈ వేస్టేజ్ పెట్టి వండరండి మామూలుగా అయితే చెప్తున్నా, అందరూ క్లీన్ చేస్తారు. తలకాయలు కొంతమంది ఉంచుతాకి ఇష్టపడతారండి, ఎవరిష్టం వాళ్ళది కదా. నాకైతే తలకాయలు ఉంచటానికి నేను ఇష్టపడను అనమాట. ఇలాగ ప్రతి రొయ్య కూడా నేను ఆ ఈన్లు అనేవి తీసేసాను. చూసారా, మంచి డిజైన్గా కూడా ఉందన్నమాట రొయ్యి, బాగా కూడా ఉడుకుద్ది అనమాట. అలా క్లీన్ చేసుకున్న తర్వాత అండి రొయ్యలన్నీ కూడా ఇలాంటి వెడల్పాటి గిన్నెలో తీసుకొని మనకి ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, ఒక గుప్పుడు కల్లుప్పు వేసేసి బాగా రాకి కడిగేసేయండి. ఎందుకంటే దీంట్లో ఉన్న నీచు వాసన కానీ, అలాగే ఒక జిడ్డు కానీ జిగురు కానీ అంతా కూడా పోతుందండి. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసేయండి. వేస్ట్ స్మెల్ అనేది కూడా మనకి ఆ పసుపు వేయటం వల్ల పోతుందన్నమాట. మొత్తం గిన్నెకి అలా రాకి మీరు కడగండి. ఆ రొయ్య అనేది తెల్లగా వచ్చేసి చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. మనం ఎన్ని రోజులన్నా సరే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. క్లీన్ చేసే పద్ధతిని బట్టి మనకి కర్రీ టేస్ట్ అనేది కూడా ఉంటుందండి. ప్రతిసారి ప్రతి వస్తువు చెప్పేటప్పుడు నేను ప్రతిసారి ఈ మాట చెప్తానే ఉంటాను. ఎందుకంటే మనం శుభ్రంగా వండి పెడితేనే కదండి వాళ్ళు తినగలుగుతారు. ఎటువంటి అనారోగ్యాలకి కూడా వాళ్ళు గురవకుండా ఉంటారనమాట. మనం చూపించే శ్రద్ధను బట్టే వండుతున్న పదార్థం అనేది కూడా నీట్గా చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఇలాగ మనకు ఆ జిగురు అనేది నుగరు రూపంలో మనం పిసికి కడుగుతూ ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఒక 4-5 సార్లన్నా సరే కడగండి. మీకు ఆ జిగురు పోయింది అనిపించినప్పుడే అప్పుడు మీరు సపరేట్ చేసుకోండి వాటర్ నుంచి. నేను ఇలా కడిగేసాను, వాటర్ అయితే చాలా వరకు పోయిందండి. ఇదిగోండి రొయ్య అయితే క్లీన్ అయిపోయింది. సో ఈ వీటిని మనం వండుకునేటప్పుడు చాలా మంచి అరోమా కూడా ఉంటుంది. ఇలా ట్రై చేసి క్లీన్ చేసుకోండి, రొయ్యలు చాలా శుభ్రంగా ఉంటాయి, మనకి ఎటువంటి అనారోగ్యం లేకుండా ఉంటుంది. నేను చూపించిన వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్ చేసుకోండి. బాయ్.